జగిత్యాల జిల్లా ధర్మపురిలో మున్సిపల్ కార్యాలయం ఎదుట బీజేపీ నాయకుల ఆందోళన. కాషాయ మరియు తమ పార్టీ జెండాలను మున్సిపల్ సిబ్బంది డంపింగ్ యార్డులో పడవేయడాన్ని తప్పుపడుతూ మున్సిపల్ కార్యాలయం ఎదుట చేపట్టిన నిరసన ధర్నా. పోలీసుల జోక్యంతో ఆందోళనను విరమించిన బీజేపీ నాయకులు.
తెలంగాణలో మరో రజకర్ పాలన మొదలైంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాజ్యం మారింది కానీ నాయకులు మారలేదు, ఏది మారలేదు, ప్రజల సమస్యలు కూడా మారలేదు. మాకు భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారం ఉన్న పార్టీ జెండా, జాతీయ జెండాను ఒక చెత్త కుప్పల వారేసాం. దీనికి చాలా అన్యాయం. ఇది మా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎక్కడ వారేసో తీసుకొచ్చి మాకు అప్పచెప్పాలి. అలాగే కమిషనర్ మాకు క్షమాపణ చెప్పాలి. మేము డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి జై.
ఈరోజు మాకు మున్సిపల్ శాఖ ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. అది జెండాలు కాషాయ జెండాలు, హిందువులకు ప్రతీక కాషాయం. ఆ జెండాలు డంపింగ్ యార్డ్లో చెత్త కుప్పలో పారేసారు. మున్సిపల్ శాఖ వాళ్ళు ఎంత నిర్లక్ష్యం అంటే హిందువుల పట్ల. ఇది న్యాయమా? మా బీజేపీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఎప్పుడైనా కానీ జెండాలు మున్సిపల్లో ఆఫీస్లో పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఎందుకు పెడతలేరు? ఎందుకు పెడతలేరో మాకు చెప్పాలి. మేము ఈరోజు శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేస్తున్నాం. డంపింగ్ యార్డ్లో ఉన్న హిందువుల ప్రతీక అయిన కాషాయ జెండాను ఇక్కడ మున్సిపల్ శాఖకు తీసుకొచ్చే వరకు మేము ఇక్కడ నుంచి విరమించేది లేదని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.
మొన్న భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి 6 అబద్ధాలు, 6 హామీలు, 66 అబద్ధాలకు సంబంధించిన కార్యక్రమం సందర్భంగా ఏదైతే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి జెండాలు ధర్మపురి అన్ని శివార్లు, అన్ని స్థలాల్లో కట్టిన సందర్భంగా వాటికి సంబంధించినటువంటి జెండాలను, అలాగే గోదావరి హారతికి సంబంధించినటువంటి జెండాలను అన్నిటి కూడా మున్సిపాలిటీ శాఖ వారు నిర్లక్ష్యంగా తీసుకుపోయి డంపింగ్ యార్డ్లో వేయడం ఏదైతే ఉందో అది భారతీయ జనతా పార్టీని, హిందువులకు సంబంధించినటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఏ విధంగా అయితే ఉందో, గతంలో జెండాలు తీసిన సందర్భంగా ఈ మున్సిపాలిటీలో ఒక మూలకు వేసేది ఉండేది. కానీ ఇప్పుడు ఎందుకు ఇట్లా బయట వేసిండ్రో ఈ సమాధానం మున్సిపల్ వారు సమాధానం చెప్పాలని కోరుతా ఉన్నాం. ఎందుకు అనంటే హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా దేశంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, దేశంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ జెండాలు నిర్లక్ష్యంగా వేయడం ఏదైతే ఉందో అది నరేంద్ర మోడీని అవమానించే విధంగా, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని అవమానించే విధంగా చేయడం జరిగింది. దీనికి బాధ్యులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, దీనికి కారకులు ఎవరైతే ఉన్నారో వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్తా ఉన్నాం. మేము గతంలో ఏ విధంగానైతే వేసిండ్రో ఆ విధంగా వేసినట్టుంటే మేము చప్పుడుగా ఉండేది. దీనికి ప్రత్యేకంగా ఈ డంపింగ్ యార్డ్లో వేయడానికి కారణమైనటువంటి వ్యక్తులమై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ అధికారులు అటుగా నిర్లక్ష్యం చేసినట్టుంటే భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
మున్సిపల్ శాఖ నిర్లక్ష్య వైఖరి, మున్సిపల్ శాఖ నిర్లక్ష్య వైఖరి, పారేసిన కాషాయ జెండాలను వెంటనే. మున్సిపల్ శాఖ నిర్లక్ష్య వైఖరి, మున్సిపల్ శాఖ నిర్లక్ష్య వైఖరి.